హాయ్ అండి అందరికి, welcome back to our channel. మీరు అందరూ ఎలా ఉన్నారు? మేమైతే సూపర్ సూపర్ గా ఉన్నాము. ఇంకా భావన వాళ్ళ పాప అయితే మన ఇంటికి వచ్చిందన్నమాట. టూ డేస్ నుంచి ఇక్కడే ఉంది. ఇంకా హాలిడేస్ అయితే ఇచ్చారని చెప్పాను కదండి, ఇంకా చెప్పలేదు అనుకుంటా. ఈ వీడియోనే ముందు పెట్టేస్తాను. హాలిడేస్ ఇచ్చారు వీళ్ళకి, సమ్మర్ హాలిడేస్. సో సెలవులకు వచ్చిందన్నమాట బుడ్డమ్మాయి మన ఇంటికి. ఈ మధ్యన వీడియోస్ కూడా పెట్టట్లేదు కదా, దానికి ఒక చిన్న రీజన్ అనమాట. కొంచెం వర్క్ లో బిజీ బిజీ ఉండి వీడియోస్ అయితే పెట్టలేదు. మొన్న ఇన్స్టాగ్రామ్ లోని కొన్ని క్వశ్చన్స్ అయితే అడిగారన్నమాట, వాటికి ఆన్సర్ చేద్దామని చెప్పేసి ఇలా మీ ముందైతే కూర్చుని పోయాను. కొన్ని అయితే సేవ్ చేసుకున్నాను. కామెంట్స్ ఒకటి వస్తాయి కదా, వాటిల్లో సరదాగా ఒక వీడియో చేద్దాము క్యూ అండ్ ఏ లాగా అని చెప్పేసి, అంటే మీ ప్రశ్నలకు నా సమాధానాలు అన్నట్టు చాలా డౌట్స్ అయితే అడిగారన్నమాట. అలాగే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక ఈ వీడియో కింద కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియో అయితే పోస్ట్ చేస్తాను. సో ముందైతే చూసేద్దాం ఎవరేమేమి కామెంట్స్ చేశారో. మా బుడ్డమ్మ అయితే కొద్దిసేపు మాట్లాడకుండా సైలెంట్ గా కూర్చుంటది, మనమైతే వీడియో తీసుకుందాం. ఓకే, యాక్చువల్లీ కొన్ని వింటుంటే భలే సిల్లీగా అనిపిస్తుంది అన్నమాట. ఇక్కడ స్వామి తేజ అని చెప్పేసి ఒకటే ఒకటేదో వచ్చింది. ఆయన ఏమంటున్నారంటే, ఎప్పుడు లొడా లొడామంటూ ఉండు ఉండు సర్లే మాట్లాడకుండా వాళ్ళకి చెప్పాలి కదా, ఇంకో సైలెంట్ కూర్చోవాలి, ఇది చూడకూడదు.
Doraemon.
డోరమైన ఒకటే తర్వాత చూద్దాం. ఇదేమో సైలెంట్ కూర్చోట్లేదు, నా దగ్గరే కూర్చుంటాను అంటుంది. సో నేనేమో వీడియో తీసుకోవాలి. ఇంకా స్వామి ఉండు ఉండు నువ్వు ఆడు, లేకపోతే నువ్వు ఎలా ఆడుకుంటావా, వెళ్ళి అక్కడ ట్యాబ్ చూస్తావా పోనీ వెళ్ళి, లేకపోతే ఆ గదిలో కూర్చుంటావా వెళ్ళి, కూర్చో, ఫైవ్ మినిట్స్లో వచ్చేస్తాను వీడియో షూట్ చేసుకో,
Um,
ఓకేనా? ఫైవ్ మినిట్స్లో వచ్చేది. కానీ Water వద్దు వేస్తాం కదా మొక్కలకి.
what on?
Bye bye. బుడ్డమ్మని అయితే పంపించేసాము, అల్లరి చేసేస్తుంది, వీడియో చేసుకుని ఇవ్వట్లేదు అనమాట. ఇంకా ఇందులో ఫస్ట్ వచ్చిన కామెంట్ ఏంటంటే, స్వామి తేజ అని చెప్పేసి అంటున్నారు, ఎప్పుడు లొడా లొడామంటూ మాట్లాడుతూ ఉంటారు కదా, మీ బావ ఏమి అనరా అంటే మా హస్బెండ్ ఏమి అనరా అని చెప్పేసి అడిగారన్నమాట. ఏంటంటే ఇన్స్టాగ్రామ్లోనండి ప్రతిరోజు పిచ్చ పిచ్చ స్టోరీస్ పెడతానమాట. ఆ స్టోరీస్ చూసి మతిపోతుంది అందరికీ. దానికని అంటే ఏదోటి అలా మాట్లాడుతూ చిన్న చిన్నగా వాట్సాప్ స్టేటస్లు ఎలా పెట్టుకుంటామో అలా ఇన్స్టాగ్రామ్ స్టేటస్లు అయితే పెడతాను. దానికి వచ్చిన కామెంట్స్ మాట ఇవి, ఎంత సిల్లీగా అనిపిస్తాయో. అందులో ఇది ఒక కామెంట్. నిజంగా అండి అలా ట్వంటీ ఫోర్ అవర్స్ టైం ఉన్నంతసేపు అలా మాట్లాడుతూనే ఉంటాను మా హస్బెండ్ ఎదురుగుండగా. ఏం మాట్లాడుతానో తెలియదు, ఇంకా పిచ్చి పిచ్చిగా ఇంకా నాన్ స్టాప్గా వాగుడికాయలాగా వాగుతూనే ఉంటాను. మా హస్బెండ్ అసలు ఏమీ రెస్పాండ్ కూడా అవరు చెప్పాలంటే, అంటారు అంతే, ఇంకా అంతకు మించి అయితే ఎక్కువ రెస్పాండ్ అవరు. కానీ నేను ఇంకా తన్ని ఏదోలా మాట్లాడించాలి అని అని చెప్పేసి ఇంకా అలా ఏదోటి మాట్లాడుతూనే ఉంటాను. నెక్స్ట్ అయితే కావేటి అమృత అని చెప్పేసి అడుగుతున్నారు, మేము షార్జాలో ఉంటాము, మీ వీడియోస్ చూస్తాము, ఇక్కడికి వచ్చినప్పుడు రండి అని చెప్పి అడుగుతున్నారు. డెఫినెట్గా వస్తామండి. షార్జా అయితే ఎవ్రీ వీక్ వన్స్ అయితే వస్తాము అలా షాపింగ్ చేసుకోవడానికి కట్టని. ఎందుకంటే షార్జా సైడ్ కొంచెం రేట్లు అవి తక్కువ ఉంటాయి కదా, దట్టు సరదాగా వెళ్ళినట్టు ఉంటుంది, షాపింగ్ చేసుకున్నట్టు ఉంటుంది అని చెప్పేసి ఎక్కువగా సఫారీ మాల్కి వెళ్ళి షాపింగ్ అయితే చేస్తాము. ఇంకా నెక్స్ట్ వచ్చేసి హాయ్ అక్క, మిస్టర్ క్రేజీ బ్రో అడుగుతున్నారు అనమాట. హాయ్ అక్క, మీది కోనసీమలో ఎక్కడ అని చెప్పి అడుగుతున్నారు. మాది కోనసీమలో రావులపాలెం అండి, అదే మా మమ్మీ వాళ్ళది. మా అత్తయ్య గారు వాళ్ళదైతే తాడేపల్లిగూడెం ముదునూరుపాడు. సో నేను ముదునూరుపాడులో అంతగా లేను, మహా అయితే ఒక వన్ ఇయర్ వన్ ఇయర్ కూడా లేను, ఒక సిక్స్ మంత్స్ ఉన్నానేమో అంతే. మ్యాక్సిమం అంతా మొత్తం నాదంతా కోనసీమ రావులపాలెమే. ఇంకా ఇండియా బ్యాక్గ్రౌండ్ అయితే అదేనండి. ఇంకా ప్రజెంట్ దుబాయ్లో ఉంటున్నాం కాబట్టి దుబాయ్లో మేము రషీదియాలో ఉంటున్నాము. దుబాయ్లో సెవెన్ స్టేట్స్ ఉంటాయి కదా, షార్జా, అజ్మాన్, దుబాయ్ ఇలా ఉంటాయి కదా. మేము ఉండేది మెయిన్ దుబాయ్లోనే. <laughs> నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే రఫీ ఖాన్ అంట ఆయన పేరు, అంటే ఐడి పేరు చెప్తున్నాను, అది అమ్మాయి అబ్బాయి నాకు తెలియదు. రఫీక్ ఖాన్ అని అయితే ఉంది. అడగాలంటే ఏదోలా ఉంది కానీ అడుగుతున్నా. మమ్మల్ని కూడా తెలుగు ఈవెంట్స్కి పిలవండి అని చెప్పేసి అడుగుతున్నారు. దీనిలో మొహమాటం ఎందుకండి బాబు, ఏదైనా తెలుగు ఈవెంట్స్ ఉంటే ఖచ్చితంగా ఇన్స్టాగ్రామ్ స్టోరీలు అయితే పోస్ట్ చేస్తాను. ఈవెన్ ఇప్పుడు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ కూడా ఏదో ఈవెంట్ అయితే ఉంది, సో నన్ను ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి, నేను స్టోరీలో మెన్షన్ చేస్తాను. ఒకసారి మీకు చూసుకుని నచ్చితే కనుక జాయిన్ అవ్వండి. మ్యాక్సిమం మేము వెళ్ళే ఈవెంట్స్ అన్నీ కూడా పేమెంటే ఉంటుందండి. థర్టీ దిరమ్స్ నుంచి హండ్రెడ్ దిరమ్ వరకు ఛార్జ్ చేస్తారు, ఏది ఫ్రీగా అయితే పిలవరన్నమాట. అన్ని కూడా చక్కగా వాళ్ళు టికెట్ అనేది పెట్టేస్తారు, మనం పేమెంట్ చేసి ఏదైనా ఈవెన్ మనం గోరింటాకు ఈవెంట్కి వెళ్ళాం దానికి కూడా పేమెంట్ చేస్తాం. ప్రతి ఈవెంట్కి వెళ్ళినా ఒక థర్టీ ఫార్టీ ఫిఫ్టీ హండ్రెడ్ అలా పేమెంట్ అయితే తీసుకుంటారు, ఇంక్లూడింగ్ ఫుడ్. ఇంకా మనకు తెలుసు కదా ఎంటర్టైన్మెంట్ కూడా ఇంక్లూడ్ అయ్యి ఉంటుంది అనమాట. సో దుబాయ్లో మేము లేడీస్ అందరం కలిసి డబ్బులు వేసుకుని అలా గ్యాదర్ అయ్యి ఇలా చేసుకుంటాం అన్నమాట. సురేందర్ నాయుడు గారు వాళ్ళు మన వీడియోస్ చూస్తారంట, నైస్ అండి thank you అని చెప్పేసి అడుగుతున్నారు. తర్వాత చింటూ మీటప్ పెట్టండి దుబాయ్లో అని అడుగుతున్నారు. నిజం చెప్పాలంటే ఇండియాలో ఆడియన్స్ కంటే కూడా దుబాయ్లోనే ఎక్కువ మంది చూస్తున్నారు అన్నమాట మన వీడియోస్, అందుకే దుబాయ్లో మీటప్ అని చెప్పేసి అడుగుతున్నారు. చాలా మంది ఉన్నారండి. అంటే ఇంకా తెలుగు వాళ్ళు ఎక్కువగా ఉండేది దుబాయ్, కువైట్, ఇంక ఇలానే కదా, యూఎస్ ఇలానే ఉంటారు కదా. అందులో మెయిన్ దుబాయ్లో చాలా మంది అయితే ఉన్నారన్నమాట మన తెలుగు వాళ్ళు. సో మీటప్ పెట్టమని అడుగుతున్నారు. Hundred K followers, hundred K subscribers వచ్చే వరకు ఎలాంటి మీటప్స్ పెట్టము, ఎందుకంటే మనం ఇప్పుడు చిన్న క్రియేటర్స్ కదా, అట్లీస్ట్ ఒక చిన్న అచీవ్మెంట్ సాధించిన తర్వాత మీటప్ పెట్టామనుకోండి చూడడానికి కూడా బాగుంటుంది అనమాట. అంటే హండ్రెడ్ కే అవ్వాలని ఒక టార్గెట్, చూడాలి ఎప్పటికవుతుందో. It's me baby Shalini. Hi Raji అక్క, ఎలా ఉన్నావు? నేను శాలిని. హాయ్ శాలిని, నేనైతే సూపర్గా ఉన్నాను, నువ్వు కూడా బాగున్నావు అని అనుకుంటున్నాను. తనైతే కామెంట్ పెట్టారన్నమాట. ఇవేనా నా పేరు కూడా ఎవరికి తెలియదండి. నా పేరు వచ్చేసి రాజేశ్వరి రెడ్డి, కాకపోతే రెడ్డి తీసేసి ఓన్లీ రాజేశ్వరి పెట్టుకున్నాను అనమాట. చాలా మంది రాజీ రాజీ అని పిలుస్తారు. ఇంకా మా హస్బెండ్ నేమ్ వచ్చేసి స్వామి సుందరారెడ్డి. ఇంకా తను కూడా రెడ్డిలు గట్రా అన్ని తీసి పాడేసి ఓన్లీ స్వామి, నేను రాజీ సింపుల్గా పెట్టుకున్నాం అన్నమాట. ఇంకా మన ఛానల్ పేరు దుబాయ్లో Konaseema Ammayi కదండి, అందరూ Konaseema Ammayi Konaseema Ammayi అని పిలుస్తారు. ఈవెన్ బయట ఎక్కడైనా మన సబ్స్క్రైబర్స్ ఫాలోవర్స్ కనిపించారనుకోండి, Konaseema Ammayi ఏంటే బాగున్నారండి అని మాత్రమే పిలుస్తారు అనమాట. నా పేరు ఎవ్వరికి కంప్లీట్ గా తెలియదు. సో ఇదైతే ఉంది. నెక్స్ట్ ఇంకా మాక్సిమం చాలా మంది మీ వీడియోస్ చాలా బాగుంటాయి, అలాగే మీ వాయిస్ చాలా బాగుంటది అని చెప్పేసి అడుగుతున్నారు. లుకింగ్ అంటే న్యాచురల్ గా లుక్ వైజ్ చాలా బాగుంటారు, ఇంకా వితౌట్ ఎనీ మేకప్స్ కదా. నిజంగా మీరు ఇన్స్టాగ్రామ్ స్టోరీ చూసుంటానండి, ఎలా పెడతానో తెలియదు అసలు అని, ఎలాగ పిచ్చిగా ఉంటే పిచ్చిగా అలా వీడియోస్ అయితే పెట్టేస్తా ఉంటాను. అందుకని న్యాచురల్ గా ఉంటాయి కదా నా వీడియోస్ అన్ని, అలా న్యాచురాలిటీ ఇష్టపడుతున్నారు. తర్వాత కామిరెడ్డి అంట, మీ స్లాంగ్ సూపర్, మాది చెయ్యరు ముమ్మిడివారం దగ్గర, వాళ్ళది ముమ్మిడివారం అంట, మన స్లాంగ్ సూపర్ అని చెప్పేసి అంటున్నారు. ఆబ్వియస్లీ మన గోదావరి స్లాంగ్ పిచ్చగా ఉంటుంది అట, చాలా బాగుంటుంది కదా, అందరికీ పిచ్చపాటి ఫ్యాన్స్ అయితే ఉన్నారు మన స్లాంగ్కి. నెక్స్ట్ అయితే దినేష్ చొల్లంగి ఇండియాకి ఎప్పుడు వస్తారు అని చెప్పేసి అడుగుతున్నారు. ఇప్పుడు అప్పుడు అసలు ఇండియా ప్లాన్సే లేవండి, ఎందుకంటే ఒక చిన్న ప్లాన్లో ఉన్నాం దుబాయ్లోని. ఇప్పుడు చెప్తాను, ఇప్పుడు ఈ వీడియోలో చెప్తాను. ఆ చిన్న ప్లాన్లో ఉన్నాము, అందుకని ప్రజెంట్ అయితే ఇండియా వచ్చే ప్లాన్స్ అయితే ఎలాంటి ప్లాన్స్ లేవు. నెక్స్ట్ అనిత మహేష్ అని చెప్పేసి ఒకరు అడుగుతున్నారు అనమాట, హాయ్ అక్క మీరు ఏం జాబ్ చేస్తారు లేదా హౌస్ వైఫ్ నా అని అడుగుతున్నారు. ప్రజెంట్ అయితే స్టిల్ ఇప్పటికీ కూడా అకౌంటెంట్ గానే వర్క్ చేస్తున్నానండి. మాకు తెలిసిన వాళ్ళ కంపెనీలోనే వర్క్ ఫ్రమ్ హోమ్ అన్నమాట. సమ్ టైమ్స్ ఎప్పుడైనా ఒక మంత్ కి టూ మంత్స్ కి ఒకసారి ఒక్కసారి ఆఫీస్కి వెళ్తాను. నాకు చాలా భయం అన్నమాట, ఎందుకంటే నేను ఎక్కువ ఇండియాలో వేరే వేరే స్టేట్స్ లో కూడా ఎక్కడా లేనండి. ఓన్లీ రావులపాలెం, తాడేపల్లిగూడెం, రాజమండ్రి తప్ప నాకు ఇంక ఏ ఊర్లు కూడా తెలియదు. నాకు చాలా భయం, ఎక్కువ కొంచెం ఇంగ్లీష్ మాట్లాడాలన్న భయం, హిందీలో హిందీ అయితే అసలు రానే రాదు, ఇంగ్లీష్ లో ఎదుటి వాళ్ళతో మాట్లాడాలన్నా కొంచెం భయం, ఈవెన్ వీడియోలో మాట్లాడాలన్నా చాలా భయం అన్నమాట. అందుకని నాకు ఇలా ఆఫీస్కి వెళ్ళి వర్క్ చేయడం ఇదంతా నాకు సెట్ కాదు, చాలా టెన్షన్ అయితే వచ్చేస్తుంది అనమాట. నేను జాబ్ కోసం చాలా ట్రై చేశాను. ఇండియాలో అయితే టీచర్గా వర్క్ చేశాను అనమాట, రవీంద్ర భారతి స్కూల్లోని, నారాయణ స్కూల్లోని, చైతన్యలో కూడా జాయిన్ అయ్యాను. బట్ కరోనా టైంలో వన్ మంత్ వెళ్ళిన తర్వాత ఇంకా స్కూల్స్ అయితే క్లోజ్ అయిపోయింది అనమాట. ఇంకా ఇంకా అప్పటి నుంచి మళ్ళీ అలాంటి జాబ్ అయితే లేదు. ఇంకా దుబాయ్ వచ్చిన తర్వాత కూడా టీచింగ్ కి ట్రై చేశాను. కాకపోతే ఇక్కడ ఏంటంటే బీఈడీ లేకుండా టీచింగ్ లో జాబ్ దొరకడం అంటే చాలా కష్టము. ఇంకా తెలిసిందే కదా, ఇంకా నాకైతే బీఈడీ లేదు, ఓన్లీ నా బ్యాక్గ్రౌండ్ వచ్చేసి బికామ్ కంప్యూటర్స్ మాత్రం అయ్యింది. దాంతోపాటు డిప్లొమా కాస్మెటాలజీ చేశాను. ఇంకా అంతే అండి, నా స్టడీ బ్యాక్గ్రౌండ్ అయితే ఇదే. ఇప్పుడు వరకు స్టిల్ అయితే అకౌంటెంట్ గా వర్క్ చేస్తున్నాను. ఇంకా అదైతే ఈ మంత్ ఆగస్ట్ ఎండింగ్ తో అది మానేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఎందుకంటే నాకు ఓన్ బిజినెస్ స్టార్ట్ చేయాలని చాలా ఇష్టం అన్నమాట. ఇంకా అది ఇప్పుడు ఒక కొలిక్ వచ్చింది. ఇక దుబాయ్ వచ్చి టూ అండ్ హాఫ్ ఇయర్స్ అయ్యింది. ఇప్పటికి ఇంకా అనుకున్నాను అనమాట, సర్లే ఇంకా ఎన్ని రోజులు వెయిట్ చేస్తాము, ఇప్పుడు వరకు ఫండ్స్ కోసం వెయిట్ చేశాను అనమాట. మన దగ్గర అసలు డబ్బులు లేకుండా స్టార్ట్ చేయాలంటే కష్టం కదా, అలానే ఎక్కడ లోన్స్ అయితే తీసుకోవడం చాలా కష్టం. ఇప్పుడు ఇక్కడ నేను దుబాయ్లో స్టార్ట్ చేద్దాం అనుకున్న బిజినెస్ కి ఆల్మోస్ట్ ఒక ఫార్టీ ల్యాక్స్ వరకు అవుతుంది. నా దగ్గర చూస్తే ఒక టెన్ ల్యాక్స్ వరకునే ఉంది. అంటే నేను దాచుకుని నేను అర్న్ చేసిన అమౌంట్ అయితే ఒక టెన్ ల్యాక్స్ వరకునే ఉంది. సో ఇంకా రిమైనింగ్ ఒక థర్టీ ల్యాక్స్ అయితే కావాలి. సో నాకైతే స్పాన్సర్ కూడా దొరికారు. సో వాళ్ళు స్పాన్సర్ చేస్తానన్నారు. ఇంకా నేను కూడా ఒక టెన్ ల్యాక్స్ పెట్టి ఇంకా బిజినెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం అనుకుంటున్నాను. అది కూడా ఇంకా ఈ శ్రావణ మాసంతో స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా మేము ప్లేస్ అయితే వెతుకుతున్నాం, ఆల్మోస్ట్ వన్ మంత్ నుంచి ప్లేస్ అయితే వెతుకుతున్నామండి, కానీ ఎక్కడ ప్లేస్ అయితే దొరకట్లేదు. గాడ్ గ్రేస్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ లో ప్లేస్ దొరికేసి ఈ శ్రావణ మాసంలో స్టార్ట్ చేయాలి అని అనుకుంటున్నా. అంటే శ్రావణ మాసంలో స్టార్ట్ చేస్తే ఒక టూ మంత్స్ అయితే పట్టేస్తుందండి రెనోవేషన్ కి, ఇదంతా టైం పడుతుంది. ఇంకా అదంతా అయిన తర్వాత ఏం బిజినెస్ అన్నది చెప్తాను. ఇంకా స్టార్టింగ్ అయితే చెప్పలేను, ఎందుకంటే ఏది అవ్వకుండా ముందే చెప్పామనుకోండి జరగదు అనే ఒక చిన్న ఏదో చాదస్తం లాంటి నమ్మకం మాట. డెఫినెట్ గా అయితే మీతో షేర్ చేసుకుంటా ఎలా స్టార్ట్ చేశాను బిజినెస్, ఎంతవరకు ఉంది, ఎలా వెళ్తుంది, ఇదంతా కంప్లీట్ గా ఇన్ ఫ్యూచర్ అన్ని వచ్చేస్తాయి. బట్ జాబ్ అయితే ప్రజెంట్ ఇంకా చేస్తూనే ఉన్నానండి. ఇంకా ఆగస్ట్ ఎండింగ్ తో జాబ్ క్విట్ చేసేసి, అసలు నాకు ఆ జాబ్ కి నాకు సెట్ కాదు, నాదంతా బిజినెస్ ఫీల్డ్ మాట, అటువైపు వెళ్ళిపోదాం అని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంకా అలాగే మా హస్బెండ్ ఏం జాబ్ చేస్తున్నారు, ఐటీనా లేకపోతే ఏంటి సాఫ్ట్వేరా ఏదేదో అడిగేస్తున్నారు అనమాట. ఈవెన్ మా హస్బెండ్ సాఫ్ట్వేర్ కాదు, ఇంజనీర్ కాదు, ఏమీ కాదు. తను గ్రాడ్యుయేషన్ వచ్చేసి బీఎస్సీ కంప్యూటర్, బీఎస్సీ కెమిస్ట్రీ చేశారన్నమాట. బట్ తను దుబాయ్ వచ్చి ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ ఏదో అయిపోతుంది. మా పెళ్లి కాకముందు ఎప్పుడో వచ్చారంట, టెన్ ఇయర్స్ అలా అయిపోతుంది. అప్పటి నుంచి తను జాబ్స్ కోసం ట్రై చేశారు, కానీ ఇంకా తన చదువు తగ్గట్టు జాబ్ అయితే దొరకలేదు. అందుకని చెప్పేసి అడ్మినిస్ట్రేషన్ సూపర్వైజర్ గా చేస్తున్నారు అనమాట. వాళ్ళ కంపెనీ వచ్చేసి ఎయిర్పోర్ట్ కి రిలేటెడ్ గా ఉంటది అనమాట. అంటే మ్యాన్ పవర్ సప్లై చేయడం ఇలా ఏదో ఉంటది. నేను ఇంకా అంత డీటెయిల్స్ అయితే కనుక్కోలేదు. అంటే normal job like a software అదంతా ఏం కాదు. అలాగే తనకి ఓన్ బిజినెస్ ఉంది, జాబ్ చేసుకుంటూ ఆ ఓన్ బిజినెస్ అంతా చూసుకుంటారు. ఇంకా తన ఫీల్డ్ అంతా అదే. నేను ఇంకెక్కువ ఇన్వాల్వ్ అవను, నా వరకు నేను చూసుకుంటాను అనమాట. అంటే నా బిజినెస్ ని ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి ఇంకా దాని మీద ఎక్కువ ఫోకస్ అయితే చేస్తాను. మా థింగ్స్ అయితే ఇదేనండి, ఇంకా అంతకు మించి అయితే ఇంకేమీ లేదు. ఎక్కువ క్వశ్చన్స్ అయితే ఇదే వచ్చింది, మీరు జాబ్ చేస్తారా, మీ వీడియోస్ బాగుంటాయి. అండ్ అలాగే లాస్ట్ అండ్ ఫైనల్ క్వశ్చన్ ఏంటంటే మీకు కిడ్స్ లేరా? ఎవరు అడిగారు అన్న స్క్రీన్ మీద కూడా వేస్తాను. కిడ్స్ లేరా అని చెప్పేసి అడుగుతున్నారు. లైఫ్లో సెటిల్ అవ్వకుండా కిడ్స్ ఎలాగా చెప్పండి. నేను వచ్చి two and two and half years కూడా అవ్వలేదు. ఇప్పుడు మొన్న ఆగస్ట్కి ఆగస్ట్కి టూ ఇయర్స్ కంప్లీట్ అయ్యిందన్నమాట. ఇప్పుడు ఆగస్ట్ వస్తే టూ కంప్లీట్ అయ్యి త్రీ ఇయర్స్ అవుతుంది నేను దుబాయ్ వచ్చి. నాకు చాలా గోల్స్ అయితే ఉన్నాయి. ముందైతే ఒక జాబ్ అనుకున్నాను, ఏదో జాబ్ సంపాదించాను. తర్వాత బిజినెస్ అనుకున్నాను. బిజినెస్లోకి వచ్చి కొంచెం మంచిగా డబ్బులు సేవ్ చేసుకుని సెటిల్ అయిన తర్వాత కిడ్స్ అయితే ఖచ్చితంగా ప్లాన్ చేసుకుంటాము. మేబీ ఇయర్ అనే అనుకుంటున్నాము, చూడాలి ఇంకా దేవుడు ఏం చేస్తాడు అన్నది. సో ముందైతే నేను అనుకున్న గోల్స్ అన్ని క్లియర్ అయిపోయినాయి అనుకోండి, నెక్స్ట్ టార్గెట్ అయితే కిడ్స్ అన్నమాట. అండ్ అలాగే మీ ఏజ్ ఎంత అని అడుగుతున్నారు. నేను చెప్పానండి, నా బోర్న్ వచ్చేసి నైన్టీన్ నైన్టీ ఎయిట్, మీరే కౌంట్ చేసుకోండి. నాకైతే ఒక ట్వంటీ ఎయిట్ ఇయర్స్ ఉంటాయని అనుకుంటున్నా, twenty seven or twenty eight అంతే. నైన్టీ ఎయిట్ అంటే ట్వంటీ ఎయిట్ ఇయర్స్ ఉంటా ఉంటాయి. చాలామంది నా వెయిట్ హైట్ చూసి thirty above thirty five above అలా అనుకుంటున్నారు. వామ్మో నాకు అంత లేవండి బాబు, జస్ట్ ట్వంటీ ఎయిట్ ఇయర్స్ మాట. అది కూడా లాస్ట్ మేలో వచ్చినాయి. నెక్స్ట్ ఇంకా కామెంట్స్ చాలా వచ్చినాయి అన్నమాట.
మిస్టర్ వెంకీ, లాస్ట్ టైం మనం పచ్చళ్ళ వీడియో పెట్టాం కదండి, మీరు పచ్చళ్ళు సేల్ చేస్తారని అడుగుతున్నారు. వామ్మో, నాకు అంత ఓపిక లేదండి బాబు. నేను పచ్చళ్ళు పెట్టి అసలు నేనే ఫస్ట్ టైం పెట్టడం, అది కూడా ఏదో మా మమ్మీని అడిగి ఎలా చేయాలి ఏంటి ఇవన్నీ అవన్నీ అడిగి ఫస్ట్ టైం అయితే చేశాను, బాగానే వచ్చినాయి. అలా వీడియో షూట్ చేశాను అనమాట. నేనైతే నాకు అసలు చిన్న థాట్ కూడా లేదు పచ్చళ్ళు సేల్ చేయాలి, బట్టలు అమ్మాలి, ఇలాంటి థాట్స్ అయితే లేదండి బాబు. నా ఫీల్డ్ అంతా వేరు, ఇటువైపు అసలు నేను రాను కూడాని. అంజీ గారు దుబాయ్లో మంచి బిర్యానీ సజెస్ట్ చేయమంటున్నారు. నా ఫేవరెట్ స్పాట్ వచ్చేసి తయాబ్ అండి. చాలా మంది తయాబ్ నయాబ్ దుబాయ్లో చెప్తున్నా, తయాబ్ నయాబ్, ఇంకోటి రమాన్ హైదరాబాద్ బిర్యానీస్ అయితే బాగుంటాయి. అది కాకుండా మన గోదావరి సైడ్ లాంటి బిర్యానీ తినాలంటే షార్జా ఆంధ్ర చిల్లీ రెస్టారెంట్ ఉంది. అలాగే అబుదాబి వెళ్తే కనుక సంక్రాంతి సోల్ ఆఫ్ సంక్రాంతి రెస్టారెంట్ ఉంది. అది కాకుండా ఇక్కడ మన దుబాయ్లో తినాలంటే గోదావరి ఆంధ్ర రెస్టారెంట్ ఉంది. ఇవన్నీ కూడా మన ఆంధ్ర స్టైల్ ఫ్లేవర్స్ అయితే వస్తాయి. మంచి హైదరాబాద్ బిర్యానీ తినాలంటే తయాబ్ నయాబ్ రమాన్ హైదరాబాదీ రెస్టారెంట్స్ అయితే సూపర్గా ఉంటాయి. నేమ్ లెస్ ఏదో ఉంది, నేమ్ ఐడి నాకు అర్థం కాలేదు. అక్క బావగారు వీడియోస్లో చేయను అన్నా కూడా మీరు భయపెట్టి చేయిస్తున్నారంట కదా. నిజంగా అండి, మా హస్బెండ్ అసలు వీడియోలోకి రానే రానంటారు, అసలు రాను మాట్లాడు మాట్లాడను అంటారు. నేను అంటాను, ఇప్పుడు మీరు రాలేదనుకో వీడియోలో, దుబాయ్లో నేను ఒక్కదాన్నే ఉంటున్నాను, ఫ్యామిలీతో కాకుండా ఒక సింగిల్గా ఉంటున్నాను అనుకుంటారు. వద్దు వద్దు మీరు కనిపించాలి, మనం ఫ్యామిలీగా ఉన్నట్టు కనిపించాలని చెప్పి బలవంతంగా లాక్కొస్తానమాట. ఫస్ట్లో అయితే చాలా షై ఫీల్ అయిపోయి అసలు కెమెరా ముందుకు వచ్చేవారు కాదు. ఇప్పుడిప్పుడు కొంచెం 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 అలవాటు అవుతుందన్నమాట కెమెరాలోకి రావడం, కొంచెం ఏదో ఆ స్మైల్ ఇవ్వడం, ఈ అని ఇలా నవ్వడం ఇప్పుడిప్పుడు స్టార్ట్ చేశారు. అంతేనండి. ఇంకా కొన్ని రోజులకి జాయిగా వీడియోలో కూడా మాట్లాడించేద్దాం. ప్రస్తుతానికి తను అలా ఫ్రీగా వదిలేద్దాం, ఎక్కువ ఇబ్బంది పెట్టకుండా. మలయాళీ అంటే కేరళ ఆయన కూడా మెసేజ్ చేశారు, first time you struggle with a Malayali అంటున్నారు. యాక్చువల్లీ నేను మలయాళీగా నేను ఎందుకు స్ట్రగుల్ అవుతాను? నేను అస్సలు దుబాయ్ వచ్చిన తర్వాత దేనికి కూడా స్ట్రగుల్ అవ్వలేదు. ఎందుకంటే నేను అంతగా ఎవరితోటి మాట్లాడనమాట, లైక్ వేరే స్టేట్ వాళ్ళతోటి అసలు నేను మాట్లాడను. మా విల్లాలో కేరళ వాళ్ళు, తమిళ్, అలాగే నేపాలీస్ ఉన్నారు. నేను అసలు ఎవరితోటి మాట్లాడినా నాకు అనవసరం. ఎందుకంటే ఎక్కువగా అందరితోటి మాట్లాడి తర్వాత వాళ్ళతో ఫ్యూచర్లో ప్రాబ్లమ్స్ కొని తెచ్చుకోవడం కంటే నోరు మూసుకుని ఇంట్లో కూర్చోవడం బెటర్. అందుకని నేను ఎక్కువ అసలు ఈ టూ ఇయర్స్లో నేను ఎవరితోటి ఫ్రెండ్షిప్ చేయలేదు. అవుతానికి ఈవెంట్స్కి వెళ్తాను, ఈవెంట్ వరకునే తప్ప నేను ఎవరితోటి ఫ్రెండ్షిప్ చేయను. ఒక రీసెంట్గా ఒక సిక్స్ మంత్స్ నుంచి నాకు ఉషా అయితే పరిచయం అయ్యింది. తను మెంటాలిటీకి నా మెంటాలిటీకి కొంచెం సెట్ అయినట్టు అనిపించింది అనమాట. సో నేను ఇంకా తను కూడా ఒక యూట్యూబర్గా, సర్లే ఇంకిద్దరం యూట్యూబర్స్ కాబట్టి ఒక తనతో ఒక ఫ్రెండ్షిప్ అయితే కంటిన్యూ చేసుకొచ్చాను. ఇప్పుడు వరకు తనతో నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు. అలాగే భావన భావన కూడా చాలా తక్కువ మాట్లాడతా. ఎప్పుడైనా ఏదైనా అవసరం ఉంటే తప్ప నేను ఎక్కువ తను కాల్ చేయదు, నేను కాల్ చేయను అనమాట. కానీ ఈ బుడ్డది మాత్రం నాకు ఎలా కనెక్ట్ అయిందో తెలీదు, అలా మా ఇంటికి వస్తా మా ఇంటికి వస్తానని చెప్పేసి అంటుందన్నమాట. అలా ఇంక వీళ్ళిద్దరూ తప్ప నాకు పెద్దగా ఫ్రెండ్స్ కూడా లేరు. ఇంకా రీసెంట్గా ఒక ఇద్దరు ముగ్గురు కలిసారు, వాళ్ళతో ఇంకా నేను కనెక్ట్ అవ్వలేదు అనమాట. అందుకే నేను ఎక్కువ ఫ్రెండ్షిప్స్ కూడా మెయింటైన్ చేయను. నేమ్లెస్ అదే మీరు ట్రై చేసిన బెస్ట్ ఆంధ్ర ఫుడ్ ఏంటి, రెస్టారెంట్ నేమ్? నాకు బాగా నచ్చిన ఆంధ్ర ఫుడ్ గోదావరి ఆంధ్ర రెస్టారెంట్ ఒకటి, ఇంకోటి ఆంధ్ర చిల్లీస్ ఒకటి. నాకు ఈ రెండు తప్ప ఇంకెక్కడ ఎక్కలేదు మాట నిజం చెప్పాలంటేని. ఈ నయాబ్ తయాబ్ అని చెప్తున్నాను కానీ నాకంత బిర్యానీ స్పైసీ నాకంత ఎక్కలేదు మాట. మన ఆంధ్ర స్టైల్ ఫుడ్ అయితే స్పైసీగా ఒక మంచి ఫ్లేవర్ అయితే అనిపిస్తుంది అన్నమాట. ఇప్పుడు చెప్తుంటే నోరూరిపోతుంది. నాకు నచ్చిన ఫుడ్ అయితే అక్కడే. ఇంకోటి సుబ్బు అని చెప్పేసి అడుగుతున్నారు, ట్రేడింగ్ ఎలా చెయ్యాలి అని చెప్పేసి అడుగుతున్నారు. నాకు ఈ ట్రేడింగ్స్ వీటి గురించి అసలు బిట్ కాయిన్స్ ఏవో అంటారు, నాకు అసలు ఐడియానే లేదండి. లాస్ట్ టైం ట్రేడింగ్ లోనే మేము టెన్ థౌజండ్ దిరమ్స్ అయితే పోగొట్టాము. ఇంకా లైఫ్ లో అసలు ట్రేడింగ్, ఈ బెట్టింగ్ వాళ్ళు వీటిలోకి దూరకూడదని చెప్పేసి ఫిక్స్ అయిపోయామన్నమాట. నేను కూడా అదే చెప్తానండి, అసలు దయచేసి ఇలాంటి వాటిల్లోకి అసలు వెళ్ళొద్దు, ట్రేడింగ్ బెట్టింగ్ వాటిలోకి అసలు వెళ్ళొద్దు. ఏదైనా మంచిగా బిజినెస్ చేసుకోవడం, జాబ్ చేసుకోవడం ఇలాంటివి చేయండి తప్ప అనవసరంగా ఆన్లైన్లో ఇన్వెస్ట్ చేయడం ఎందుకు. చాలా మంది చెప్తారు మేము అసలు ఆన్లైన్లో కట్టేది ఎల్ఐసి ఒకటి కడతాం అంతే, ఇంక అంతకు మించి ఏమీ చెయ్యము. రీసెంట్గా చీటీలు అంటారు కదా, అవి కడతాం అంతే. వేరే వాటి మీద ఇన్వెస్ట్ చేసి డబ్బులు అయితే నాశనం చెయ్యము, ఎందుకంటే చాలాసార్లు మోసపోయాము, ఇంకా రెండోసారి అయితే మోసపోవాలనుకుంటున్నా. Hi sister, so cute family అంట. వాళ్ళ నేమ్ వచ్చేసి హీఈస్ కాల్ మీ సమ్ ఏదో ఉంది, స్క్రీన్ మీద వేస్తాను. Thank you so much అండి. చాలా వచ్చినాయండి అసలు ఎక్కువ. నెక్స్ట్ అయితే హరి వన్ ఫోర్ త్రీ రేవతి అని అడుగుతున్నారన్నమాట. ఆ అక్క మీ హెల్త్ అయితే ఇప్పుడు ఓకేనా అక్క, ఇంకా వెళ్ళారు హాస్పిటల్కి, వీడియోలో ఒక చాప్టర్ కదా మళ్ళీ రావాలని చెప్పి. ప్రజెంట్ అయితే నా పీసీఓడి అయితే అలానే ఉందండి. నాకు స్టార్ట్ అయ్యి అప్పుడే సిక్స్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ ఏదో అవుతుంది నాకు పీసీఓడి వచ్చి. ఇప్పుడు ఎలాంటి మెడిసిన్స్ యూస్ చేయలేదు, మనం అంతగా పట్టించుకొని ఇవే ఇప్పుడు కూడా సరిగ్గా యూస్ చేయమన్నమాట. ఆ ఫీల్ ఏంటంటే మెడిసిన్స్ వేసుకుంటే లావుగా అయిపోతాము అన్న ఫీల్ ఎక్కడో ఒక థాట్ ఉండిపోయిందన్నమాట. అందుకని ఇలాంటి మెడిసిన్స్ గట్రా వేసుకుంటే కొత్త కొత్త హెల్త్ ఇష్యూస్ వస్తాయని ఏంటో తెలీదు, అలా ఉందన్నమాట. ప్రజెంట్ ఒక టూ మంత్స్ నుంచి యూస్ చేస్తున్నాను, దాంతో తగ్గట్టు వర్కౌట్స్ కూడా చేయాలి. బయట అయితే ఎండ వచ్చేసి మొబైల్ కూడా ఆగిపోయింది అనమాట వేడికి, అందుకని మళ్ళీ లోపలికైతే వచ్చేసాను. హెల్త్ గురించి అయితే అడుగుతున్నారన్నమాట. హెల్త్ అయితే ఆల్ ఓకే అండి. ప్రజెంట్ అయితే అదే మెడిసిన్స్ యూస్ చేస్తున్నా పీసీఓడికి. టూ మంత్స్ నుంచే కదా స్టార్ట్ చేశాను, మేబీ ఇప్పుడు కరెక్ట్ గా యూస్ చేస్తే తగ్గిపోతుందని అనుకుంటున్నా. ఇంకా డాక్టర్ కూడా అదే అంటున్నారు, కరెక్ట్ గా యూస్ చేస్తే తగ్గిపోతుంది అని చెప్పేసి. ఇంకా చెప్పాను కదండి లాస్ట్ టైం మన తెలుగు డాక్టర్ ఇక్కడ ఉన్నారని చెప్పేసి, భారతి వీరస్వామి గైనకాలజిస్ట్, ఆవిడ దగ్గరికి అయితే వెళ్తున్నాను. నెక్స్ట్ అయితే హరి వన్ ఫోర్ త్రీ రేవతి వీళ్ళ చాలా కామెంట్స్ చేశారన్నమాట. మీ బిజినెస్ ఏంటక్క, ఉంటే ఒక ఎంప్లాయీగా పెట్టుకోవచ్చు కదా అక్క అని చెప్పేసి అడుగుతున్నారు. యాక్చువల్లీ నా బిజినెస్ గురించి చెప్తాను, బట్ నా బిజినెస్ కి మన ఇండియన్స్ సూట్ కారండి. నా బిజినెస్ లో వచ్చేసి నేను ఫిలిప్పీన్స్, నేపాలీస్ అని చెప్పేసి అనుకుంటున్నాను. వాళ్ళైతేనే కొంచెం మంచిగా వర్క్ చేస్తారన్నమాట.
లైక్ ఫిలిప్పీన్స్, నేపాలీస్ అయితే మంచిగా వర్క్ చేస్తారు. ఆ బిజినెస్ ఏంటన్నది నేను ఫ్యూచర్లో చెప్తాను. ఫ్యూచర్లో కాదు, మేబీ ఒక టూ మంత్స్లోనే చెప్పొచ్చు, మీ బ్లెస్సింగ్స్ ఉంటేనే. త్వరగా స్టార్ట్ చేసేసిన తర్వాత కుదిరితే నేను ఇండియన్స్ని కూడా పెట్టుకోవడానికి ట్రై చేస్తాను. నాకు ఎక్కువ ఎంప్లాయీస్ కూడా అక్కర్లేదండి. నేను చెప్తాను నాకు ఎంతమంది ఎంప్లాయీస్ కావాలి, ఇండియన్స్ అయితే వాళ్ళకి ఏం క్వాలిటీస్ ఉండాలని చెప్పేసి నేను త్వరలోనే చెప్తాను. మీరు స్కిన్ కి ఏం యూస్ చేస్తారు? హే it's దివ్య ఆజ్ దివ్య గారు అడుగుతున్నారు మీరు స్కిన్ కి ఏం యూస్ చేస్తారని చెప్పి. లాస్ట్ టైం ఆల్రెడీ ఒక వీడియోలో షూట్ చేసి చెప్పాను. నేను పెద్దగా స్కిన్ కేర్ కూడా ఏం తీసుకోనండి, అన్ని డెర్మటాలజీ రికమెండెడ్ అయితేనే తీసుకుంటాను. మేకప్ అయితే ఇప్పటివరకు ఎలాంటి మేకప్ ప్రోడక్ట్ కూడా యూస్ చేయలేదు. ఒకవేళ ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడు యూస్ చేస్తే మనకి వైట్ టోన్ ఉంటుంది కదా బడ్జెట్లోని, జస్ట్ ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడు అది మ్యా అదొకటే యూస్ చేస్తాను. అలాగే చూపిస్తాను మీకు. ఇంక ఎవ్రీడే నేను యూస్ చేసే స్కిన్ కేర్ ఇదేనండి. మాయిశ్చరైజర్ వచ్చేసి వెనూజియా డాక్టర్ రెడ్డిస్ the, ఇది మనకి మెడికల్ షాప్ లో దొరుకుతుంది. డైలీ యూస్ చేసేది మాత్రం ఇదొకటే. దాంతో పాటు యూవీ డాక్స్ అని చెప్పేసి సన్ స్క్రీన్ ఇదైతే యూస్ చేస్తాను. సమ్ టైమ్స్ ఈ L'Oreal Paris U V defender matte and finishes బయటకు వెళ్ళినప్పుడు కొంచెం మేకప్ టచ్ అప్ లా అనిపిస్తుంది అనమాట. బయటకు వెళ్ళినప్పుడు ఇది యూస్ చేస్తాను. ఇంకా లిప్స్టిక్స్ తెలిసిందే కదా, లాక్మే కానీ రెబ్లాన్ కానీ రెవోలీ ఏదో ఉంటుంది, నేను చూడలేదు. ఇవే తప్ప నేను పెద్దగా, అది కూడా క్రేయాన్ లిప్స్టిక్స్, ఆ లిప్స్టిక్స్ అయితే యూస్ చేస్తాను. అలాగే బిఫోర్ ఒకసారి మామా ఎర్త్ కూడా ట్రై చేశాను, అది కూడా బాగుంది. అంతెంతకు మించి మేకప్ ప్రోడక్ట్స్ కూడా ఏమి యూస్ చేయను. ఒక ఎప్పుడైనా పెట్టుకుంటే ఐలైనర్ పెట్టుకుంటాను, ఇంకా మస్కరా కానీ కాజల్ కానీ, ఇంకా ఇంకా ఐబ్రోస్ కూడా నాకు థిక్గా ఉంటాయి అన్నమాట. సో నేను ఐబ్రోస్కి ఏమి కూడా అప్లై చేయక్కర్లేదు. ఇంకా అసలు యూస్ చేయనండి, ఎందుకంటే స్కిన్ డ్యామేజ్ అవుతుంది, ఇప్పటికే చాలా డ్యామేజ్ అయిపోయింది ఇంకా అని చెప్పి నేను ఎక్కువ స్కిన్ కేర్ తీసుకోను. నెక్స్ట్, నేను దుబాయ్లో ఉన్న అక్క, నాలాగా చాలా మంది ఉన్నారు, మా అందరికి ఏమన్నా చిన్నగా జాబ్కి హెల్ప్ చేయరా రాజు నాయుడు అని చెప్పేసి అడుగుతున్నారు. నాకు కూడా నేను ఏం హెల్ప్ చేయను చెప్పండి. ఈవెన్ ఏజెంట్స్ ద్వారాగా మీరు వెళ్ళినా కూడా మీకు ఒక జాబ్ అని చెప్పి ఒక చోటకి తీసుకొస్తారు. తీసుకొచ్చిన తర్వాత మీరు మీకు చెప్పిన జాబ్ ఇవ్వకుండా వేరే వేరే ఫీల్డ్లోకి అయితే పంపించేస్తారు. అలా చాలా మంది ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తారన్నమాట. అందుకని నేను అసలు జాబ్స్ లో అసలు ఇన్వాల్వ్ అవ్వను. లాస్ట్ టైం అలాగే మాకు తెలిసిన కంపెనీలో, తెలుగు కంపెనీలో ఏవో కొన్ని జాబ్ వేకెన్సీస్ ఉన్నాయని చెప్పేసి ఒక వీడియో కూడా పోస్ట్ చేశాను. అలా ఏమన్నా నాకు తెలిసిన ఏమన్నా ఉంటే ఖచ్చితంగా వీడియో షేర్ చేసి పోస్ట్ చేస్తాను. నేను అంతకు మించి జాబ్లో అయితే ఎలాంటి హెల్ప్ చేయలేనండి. ఏజెంట్స్ ద్వారాగా తీసుకుని మిమ్మల్ని మళ్ళీ ఏదైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే సిచ్యువేషన్ తీసుకొచ్చాను అనుకోండి, అది నాకు కూడా మంచిగా అనిపించదు. అందుకని జాబ్స్ అయితే నేను అసలు హెల్ప్ చేయలేను, ఎందుకంటే నాకే తెలియదు జాబ్స్ గురించి మీకు హెల్ప్ చేయడానికి. అందుకే కదా నేను కూడా ఈ బిజినెస్ ఫీల్డ్ లోకి అయితే వచ్చాను. ఇంకా గణేష్ వీళ్ళందరూ అడుగుతున్నారు నా వాయిస్ కి బిగ్ ఫ్యాన్ అంట. ఒరిజినల్ గా మాట్లాడేస్తాను కదండి, చాలా మంది కనెక్ట్ అవుతున్నారు నా వాయిస్ కి అయితేని. సో అందరికి thank you so much. మా బుడ్డది ఉంది కదా వేద, అది చూసి నేను స్టోరీలు పెడతాను కదా మా పాప అని చెప్పేసి అడుగుతున్నారు, మీ పాప చాలా క్యూట్ ఉంది. ఎన్ని కామెంట్స్ అండి, మొన్న జస్ట్ స్టోరీ పెట్టాను, ఎన్ని కామెంట్స్ వస్తున్నాయో, మీ పాప చాలా బాగుంది చాలా బాగుంది అని చెప్పేసి. ఇంకోండి వెళ్దా ఇదేమో బొడ్డది చూడడానికి నా అలాగనే ఉంటది కదా క్యూట్ గాని, అందుకని మా పాప అని చెప్పేసి అడుగుతున్నారు అనమాట. మా పాప కాదండి, జస్ట్ హాలిడేస్కి మా ఇంటికి వచ్చిందన్నమాట. తనకి ఫైవ్ ఇయర్స్. ఈ ఫైవ్ ఇయర్స్కి వాళ్ళ మమ్మీని వదిలేసి అసలు మా దగ్గర ఉంటుందంటే మాకే ఆశ్చర్యం వేసేస్తుంది అనమాట. మామూలుగా అయితే అసలు ఉండరు కదా చిన్న పిల్లలు, ఒక ఎయిట్ ఇయర్స్ టెన్ ఇయర్స్ పిల్లలు అనుకోండి, మనం చెప్పింది ఏమింటారు, సరదాగా ఉంటారు. కానీ ఇంత చిన్న పిల్ల ఉంటుందంటే నిజంగా చాలా గ్రేట్ అనిపించింది అనమాట. వాళ్ళ మమ్మీని వదిలి అసలు ఏడవట్లేదండి, నైట్ టైం కూడా అసలు ఏడవట్లేదు. ఏదైనా పెడితే నచ్చితే తింటుంది, లేదంటే వద్దని చెప్తుంది. చాలా కామ్గా నిజంగా ఎంత క్యూట్ గా చాలా ప్రశాంతంగా ఉందన్నమాట పాప అయితేని. అందుకని నాకు ఎలాంటి ప్రాబ్లం లేకుండా హ్యాపీగా చెట్టుకున్నాను చూసుకోవడానికి మంచిగా ఉంది పాప అయితేని. ఎక్కువైతే కిడ్స్గా ఇంకా మొత్తం అసలు ఎన్ని అంటే ఇంక ఇవన్నీ కిడ్స్ గురించి వచ్చింది, ఆల్రెడీ చెప్పేశాను. ప్రజెంట్ ఇప్పుడు ఎలాంటి ప్లాన్స్ లేవని చెప్పేసి అంతే అండి. ఇంకా మ్యాక్సిమం వచ్చిన రిప్లైస్ అయితే ఇదే. నన్ను ఏం చెప్పేశాను, నా జాబు నా బిజినెస్ గురించి చెప్పాను, మా హస్బెండ్ నేమ్ మా హస్బెండ్ జాబ్ గురించి చెప్పేశాను, దుబాయ్లో మేము ఎక్కడ ఉంటామో చెప్పేసాము, మీరు అడుగుతున్న కిడ్స్ గురించి చెప్పేశాను. సో కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో చెప్పేశాను. అంతేనండి. ఇంక ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మీకు ఇంకేమన్నా అడగాలనుకుంటే కింద కామెంట్లో ఖచ్చితంగా అడగండి, నేనైతే రిప్లై అయినా ఇస్తాను, లేదంటే ఇంకొక వీడియో అయినా చేస్తాను. ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care, bye bye to all my subscribers. Bye bye bye.
Bye. Bye.